Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ నాటినండి. సో ఈ గార్డెన్ చూడండి, టెర్రస్ పైన వావ్ ఆకుకూరలు. ఇది మీకు తెలుసు కదా ఏ గార్డెను చూడండి. సో టమాటాలు సమ్మర్లో కూడా టమాటాలు చక్కగా ఎట్లేదు ఎట్లా సమ్మర్ కాదు, వర్షం వచ్చేసింది కానీ మనకి ఇంకా గార్డెన్లో రావట్లేదు. ఈ మడులు చూడండి, టెర్రస్ పై సిస్టమ్ చూడండి, వాటర్ వాటర్ ఎట్లా పెట్టారు. సో ఇక్కడ చూడండి, ఏమి నా భాగ్యము అన్నట్టుంది ఈ మందారం. సో చూడండి ఎట్లా ఉన్నాయో. వా శివారెడ్డి చాలా బాగున్నాయి శివారెడ్డి. నా అందమంతా ఇక్కడ ఉన్నట్టుంది. ఫ్రెండ్స్ మీ అభిప్రాయం చెప్పండి, టెర్రస్ పై చక్కగా ఎట్లా అరేంజ్ చేశారు ఈ గార్డెను. రాఖీ రాఖీ ఫ్లవర్, మందారాలు డిఫరెంట్, వాటర్ లిల్లీలు, సో క్రోటన్స్ ఫ్లవర్స్ చూడండి. కానీ డ్రైనేజ్ వాటర్ సిస్టమ్ కూడా చక్కగా పెట్టారు. ఇప్పుడు నేను వెళ్ళగానే దీన్ని చేయమనాలి ముందు.
ఇంకా ఈ కింద కనెక్ట్ చేయలేదండి మొత్తం.
చామంతులు సో తెలుసు, దానికి చేయాలి.
ఇది యాక్చువల్గా దాని కింద చూస్తే మీకు బ్లాక్ పైప్ ఒకటి కనబడుతుంది. ఓవర్ఫ్లో అంతా అటు పెట్టాలన్నమాట.
ఎస్, బయటికి వెళ్ళిపోతాకి.
సో సెటప్ వరకు పెట్టి పెట్టినాను, దాన్ని జాయిన్ చేయాలి వాటి అన్నిటిని.
ఓకే, చేసేయాలి వెంటనే, ఇట్లాంటి ఆలస్యం చేయకూడదు.
వీడియో సరిపోయింది నాకు పెట్టేసరికి, వాటి హోల్స్ చేసి
ఇదిగోండి లోటస్లు చూడండి. కానీ నా దగ్గర చాలా ఉన్నాయి శివారెడ్డి ఈ లోటస్లు.
లోటస్.
కేరళ నుంచి తెప్పించాను, బాగుంది. ఇదిగో ఇట్లా వేసి పెట్టుకుంటానంటే అంకులు కాస్త ఇచ్చేయట్లేదు నాకు.
యాక్చువల్గా ఇందులో ఈ ఇది కూడా ఫౌంటైన్ టైప్లో ఉండే ఒకటి ఇది.
అవును, ఓకే.
అందులో ఇరుక్కుపోతే రావట్లేదు కానీ వాటర్ ఫౌంటైన్ వస్తుంది యాక్చువల్గా.
చూడండి ఈ గార్డెన్ ఓనర్ గారు. సో వా పొలం గట్ల ఉంటా ఉండే ఈ మిద్దె తోటలో వెలుస్తున్నాయండి ఇవన్నీ.
నాకు ఇది లిల్లీ, ఇది హెడినియం.
వెళ్ళినప్పుడు స్కూల్ దగ్గర కిందకు వచ్చి
సో సిస్టమ్ చూడండి వాటర్ ఎట్లా తీసుకెళ్తుందో, ఎంత పెద్దగా అయిపోయినాయో. కోదాట్లేదు అనుకుంటే కోదాడిని డామినేట్ చేసింది ఇది. పైకి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదేం చెట్టు
అదేదో క్రీపర్ అని తీసుకొచ్చాను మొన్న నెక్లెస్ రోడ్లో వెళ్తే రాలేదు.
చూడు, వర్షాకాలం వచ్చింది. బాల్సం, బాల్సం చూడండి ఎట్లా ఉన్నాయి, ముద్దు ముద్దు ముద్దుగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్
మన నైట్ క్వీన్ నైట్ క్వీన్
ఇది నైట్ క్వీన్ వచ్చి ఏం నాకు గుర్తులేదు నాకు.
అదేనా? అదే అనుకుంటున్నాను. అదే.
కనపడదు.
సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఎట్లా ఉంది? ఇది మిద్దె తోటలో, మిద్దె తోటలోని గార్డెన్. సో ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి. బాయ్ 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 అండి.